గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కార్తీక పౌర్ణమి వస్తుందా? ఏం చేయాలి ఆ రోజు? పరమాత్మకి ఇంట్లో ఏ విధంగా సేవ చేసుకోవాలి, దేవాలయంలో ఏ విధంగా సేవ చేసుకోవాలి, అసలు ఆ రోజుకి తరించడానికి మార్గం ఏమిటి, ఎలాగ కార్తీక పౌర్ణమి పర్వదినం సద్వినియోగం చేసుకోవాలి, దీని గురించి నాలుగు మంచి విషయాలు చెప్పుకుందామండి. కార్తీక మాసం అంతా కూడా నదీ స్నానము, తటాకాలలోనూ ఎక్కడైనా స్నానం చేయాలని చెప్తారు కదా. అలా కుదరని వాళ్ళకి కుదిరితే కార్తీక పౌర్ణమి రోజైనా కూడా స్నానం ఆచరిస్తే విశేషమైన దినం కాబట్టి కార్తీక స్నానం చేసిన ఫలం దక్కుతుంది. సరే, మనము ఫలాల గురించి ఫలితాల గురించి మాట్లాడమనుకోండి. సరే, భగవత్ ప్రీత్యర్థము కుదిరితే మీకు ఏదైనా నది కానీ తటాకం కానీ కోనేరో పుష్కరణో దగ్గరలో ఉంటే కార్తీక పౌర్ణమి రోజైనా సరే కాస్త ఉదయము కార్తీక స్నానం చేయండి. కుదరలేదనుకోండి, బాగా విపరీతంగా రద్దీగా ఉన్న చోటకి అలా వెళ్ళి జారి అవస్థలు పడకుండా ఇంట్లోనే మామూలుగా స్నానం చేసేసుకోండి. ఎప్పటిలాగే మీరు ఇంట్లో నిత్య పూజ చేసుకోండి. దేవాలయాలకు వెళ్ళి కార్తీక పౌర్ణమి దీపం తప్పకుండా వెలిగించడానికి ప్రయత్నం చేయండి. కుదిరిన వాళ్ళు ఏ దేవాలయాలకు వెళ్ళాలండి అంటే శివాలయానికో విష్ణువాలయానికో మీ ఇష్టం, మీ మీ ఆచారాన్ని పద్ధతిని సంప్రదాయాన్ని అనుసరించి వెళ్ళండి. శివభక్తులైతే శివాలయాలకు వెళ్ళి చక్కగా కార్తీక దీపం వెలిగించుకోండి. విష్ణు భక్తులైతే విష్ణువాలయాలకు వెళ్ళి కార్తీక దామోదరుడి ప్రీత్యర్థము అక్కడ కూడా దీపం వెలిగించుకోండి. లేదు మేము ఇద్దరికీ చేస్తామండి అనే వాళ్ళు శివాలయానికి విష్ణువాలయానికి రెండు చోట్లకి వెళ్ళి దీపారాధన చేసుకోండి. మీ ఇష్టం, మీ ఓపిక. ఎక్కడ చేసినా ఎవరికి చేసినా సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి, చేరేదైతే పరమాత్ముడికే కదా. దేవాలయాలకు వెళ్ళడానికి కుదరక బిజీగా ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఇంట్లోనే మామూలుగా తేలిగ్గా పూజ చేసుకొని సాయంత్రం వేళ సంధ్యాదీపం ఇంట్లో పెట్టడం మర్చిపోకండి. ఇంట్లోనూ తులసి సన్నిధిలోనూ సంధ్యాదీపం పెట్టి పరమాత్మకు నమస్కరించుకోండి. 365 వత్తులు లేదా 108 వత్తులు వెలిగించే అలవాటు ఉంటుంది కదా మనకి సహజంగా. కార్తీక మాసం అంటే ఆ వత్తులు కట్టలే గుర్తొస్తాయి. వాళ్ళు ఎప్పుడు వెలిగించాలి అంటే కొందరు కార్తీక సోమవారాల రోజు, లేదా కోటి సోమవారం వస్తుంది కదా ఆ రోజు, లేదంటే కార్తీక శుద్ధ ఏకాదశి రోజు, ఇంకా చెప్పాలంటే ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు లేదా కార్తీక పౌర్ణమి రోజు వెలిగించుకోవచ్చు. ద్వాదశి రోజో ఏకాదశి రోజో కోటి సోమవారం రోజో వెలిగించిన వాళ్ళు ఎవరైనా ఉంటే కార్తీక పౌర్ణమికి కూడా వెలిగించాలా అంటే మీకు ఇష్టం, మీకు ఓపిక ఉంటే చేయాలనుకుంటే వెలిగించుకోండి. లేదనుకుంటే అప్పుడు వెలిగించారు కదా సరిపోతుందా అంటే సరిపోతుంది, ఏమీ కాదు. ఇక్కడ కొందరికి పాపము ఆందోళన ఉంటుంది, ఒక సందేహం వస్తుంది. కార్తీక పౌర్ణమి శక్తివంతమైన రోజా, ద్వాదశి శక్తివంతమైన రోజా, ఏకాదశి గొప్పదా, లేదంటే కార్తీక సోమవారం గొప్పదా? మేమేమో కార్తీక సోమవారం వెలిగించామండి, అలాగే ఇప్పుడు కార్తీక పౌర్ణమి ఆ రోజు వెలిగించకుండా ఉండాల్సింది ఇప్పుడు వెలిగించాల్సింది, అందరూ ఇప్పుడు వెలిగిస్తున్నారు, ఇది ఇంకా శక్తివంతమైన రోజు అంట, పుణ్యం ఎక్కువ అంట. ఇలాంటి ఆలోచనలు సందేహాలు మీకున్నాయంటే గుర్తుపెట్టుకోండి. ఆ దీపం మీద వెలిగించారు చూసారా, ఆ పుణ్యం కూడా పోతుంది, గుర్తుపెట్టుకోండి. సంశయాత్మ వినశ్యతి అని పరమాత్మ భగవద్గీతలో చెప్తాడు. ఈ సందేహాలు ఉన్నవాడిని మార్చడం ఎవరి తరం కాదు, వాళ్ళు బాగుపడటం కష్టము అని. ఏదైతే ఏమిటి, పరమాత్మ ప్రీత్యర్థం చేశారు కదండి, చెయ్యడం వరకే మనకు స్వాతంత్ర్యము.
ఆ ఫలితం ఎప్పుడు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, పరమాత్మ ఎలా అందుకోవాలి, ఏం చేయాలి, అది ఆయన పని. ఎలా అయితే అంటే కార్తీక సోమవారం పెట్టారో, ఏకాదశి పెట్టారో, ద్వాదశికి పెట్టారో, లేదంటే అప్పుడు పెట్టకుండా పౌర్ణమికి పెడుతున్నారో, ఎప్పుడు పెట్టినా సరే పెట్టి నమస్కరించి భగవదర్పణం చేసేసిన తర్వాత ఇహ మనం ఆలోచించకూడదు. ఆ రోజు పెట్టకుండా ఇవాళ పెట్టాల్సింది, ఈ గుళ్ళో కాకుండా ఆ గుళ్ళో పెట్టాల్సింది, ఇలాంటి ఆలోచనలు చేశారంటే ఉన్న పుణ్యం కూడా పోతుంది. పెద్దలు చేయమని చెప్పారు, మనం చేసాం, అయిపోయింది, అందరితో వదిలేయండి. కార్తీక పౌర్ణమికి ఉపవాసం ఉండాలా అంటే ఏం అక్కర్లేదు, ఉండాలనుకున్న వాళ్ళు ఉండండి. ఎందుకంటే పాపం కార్తీక సోమవారాలకి చేసి ఏకాదశికి చేసి వరుసగా మొన్న సోమవారం ఏకాదశి పక్క పక్కనే వచ్చే 2 రోజులు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మరీ ఎక్కువగా ఉపవాసాలు చేస్తే ఆరోగ్యాలు పాడైపోతాయండి. ఏం పర్వాలేదు, మామూలుగానే లైట్గా భోజనం తీసేసుకోండి. మహిళలు నెలసరిలో ఉంటే లేదా ఇంట్లో ఎవరైనా స్కూల్కి వెళ్ళే ఆడపిల్లలు ఎవరైనా నెలసరిలో ఉంటే దీపం పెట్టొచ్చా కార్తీక పౌర్ణమి రోజు అంటే వాళ్ళని వేరేగా ఉంచి ఆ దీపారాధన చేసేంత వరకు ఎవరు దీపారాధన చేస్తారో వాళ్ళు స్నానం చేసి వెళ్ళి దేవుడి దగ్గర దీపారాధన చేసి నమస్కరించుకొని ఆ పూజా మందిరం కర్టన్ వేసో తలుపు వేసో మూసేసుకున్న తర్వాత మళ్ళా వీళ్ళని మామూలుగానే ఉంచవచ్చు. భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు నెలసరిలో ఉన్నా ఇంట్లో నెలసరిలో లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు స్నానం చేసి వీళ్ళ వైపుకు వెళ్ళకుండా, అంటే వీళ్ళని ముట్టుకోకుండా చక్కగా దేవుడికి దీపారాధన చేసేసుకోవచ్చు. స్తోత్రాలయం పారాయణం చేసుకోవాలి. నిరంతర భగవన్నామ స్మరణ చేసుకోండి. అలాగే మీ మీ అభిరుచులని ఇష్టాలని మీరు మీరు చేసే ఆధ్యాత్మిక సాధనని అనుసరించి శివాష్టకము, లింగాష్టకము అలాంటివి చేసుకోండి. లేకపోతే కృష్ణాష్టకము, విష్ణు సహస్రనామము, వెంకటేశ్వర స్వామి స్తోత్రాలు అలాంటివి చేసుకోండి. లలితా సహస్రం చేసుకోండి. మీరు తరచుగా ఏం చేసుకుంటారో వాటినే చేసుకోండి. ఇంకా కుదిరితే ఏ ఇతర మీకు నచ్చిన ఇష్టదైవాల స్తోత్రాలైనా సరే చక్కగా కాసేపు ప్రశాంతంగా కూర్చుని పారాయణం చేసుకోవచ్చు, పాటలు పాడుకోవచ్చు, నామస్మరణ చేసుకోవచ్చు, ధార్మిక గ్రంథాలు చదువుకోవచ్చు. భగవద్గీత చక్కగా ఒక భక్తి యోగం చదువుకోండి. 20 అధ్యాయం కాదండి, 12వ అధ్యాయం మనం పూర్తి చేసుకున్నాం కదా. భక్తి యోగం చదువుకుంటే భక్తి బాగా అభివృద్ధి చెందుతుంది, భక్తి స్థిరపడుతుంది. భక్తులకు ఉండాల్సిన లక్షణాలు ఏమిటి అనే విషయాలు ఆ స్వామి అందులో స్పష్టంగా చెప్పారు. కాబట్టి చక్కగా భగవద్గీత భక్తి యోగము, లేకపోతే మీకు నచ్చినది ఏదైనా సరే 4 శ్లోకాలైనా భగవద్గీత పారాయణం చేసుకోండి. కార్తీక పౌర్ణమి సందర్భంగా గోమాతకు సేవ చేసుకోండి. ఎవరికైనా పేదలకి ఇద్దరికైనా సరే అంత పెరుగన్నమైనా సరే అన్నదానం చేయండి. ఎంతో పుణ్యము, విశేషమైన పుణ్యం కలుగుతుంది. ఏదైనా ఒక పుణ్యతిథి, ఒక పర్వదినం వచ్చినప్పుడు మనం చేసుకోగలిగినంత మంచి పనులు చేయాలి. ఆ రోజుకు మన స్వార్థం విడిచిపెట్టేసి మనం చేసుకోగలిగిన మంచి పనులు, ధార్మిక కార్యక్రమాలు భగవత్ ప్రీత్యర్థము చేయాలి. పరమాత్మ ఆనందిస్తాడు, నేను ఈ పని చేస్తాను చేయాలి, పుణ్యం వస్తుందని కాదండి.
నేను వీళ్ళకి సన్నం పెడితే భగవంతుడికి ఆనందం కలుగుతుంది. దేవాలయానికి వెళ్ళి దీపం వెలిగిస్తే పరమాత్మకు ఆనందం కలుగుతుంది. గోమాత సేవ చేస్తే భగవంతుడికి ఆనందం కలుగుతుంది. ఏమి చేసినా భగవత్ ప్రీత్యర్థం చేయాలి. ఇది చేస్తే పుణ్యమంట, అది చేస్తే ఎక్కువ పుణ్యమంట అని లెక్కలు వేసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. ఆ లెక్కలు వేసుకున్నామంటే చేసిన పుణ్యాలు కూడా పోతాయి. ఏం చేసినా భగవంతుడికి ఇష్టము, స్వామికి ఆనందం కలుగుతుంది అని భగవత్ ప్రీత్యర్థమే చెయ్యాలి. అదొక్కటే గుర్తుపెట్టుకోండి. మనల్ని ఉద్ధరించేది, మనకి పరమార్థము ప్రసాదించేది ఏదైనా ఉందంటే చేసే ప్రతి పని, ప్రతి కర్మ, ప్రతి పూజ ఏదైనా భగవత్ ప్రీత్యర్థము చెయ్యాలి. ఇది ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. కార్తీక పౌర్ణమి సందర్భంగా కొన్ని కొన్ని దేవాలయాల దగ్గర, కొన్ని కొన్ని ఊర్లలో పుణ్యక్షేత్రాల్లో ఉత్సవాలు జరుగుతాయి, తిరునాళ్ళు జరుగుతాయి. అక్కడికి వెడుతూ ఉంటారు సహజంగా. కోలాహలం అంటే సందడిగా ఉంటుంది చూడడానికండి. పిల్లల్ని తీసుకుని అలాంటి చోట్లకు వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూనే మీ వస్తువులను కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. కార్తీక పౌర్ణమి వైభవంగా చేయలేని వాళ్ళు, దేవాలయాలకు వెళ్ళలేని వాళ్ళు, దీపాలు పెట్టలేని వాళ్ళు, స్నానాలు చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే ఎవరైనా ఉంటారు కదండి పాపం ఆరోగ్యం బాగాలేక పేషెంట్స్ ఉంటారు, వృద్ధులు ఉంటారు, గర్భవతులు, బాలింతలు, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు, ఇలా ఎవరైనా ఉన్నారంటే చక్కగా మీరు ఉన్న స్థితిలోనే ఉండి నిరంతరం భగవన్ నామస్మరణ మానసికంగా చేసుకోండి. మానసికంగా భగవన్ నామస్మరణ చేసుకోండి. పూర్తిగా కార్తీక మాసం చేసిన ఫలితం వస్తుంది. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటానండి, మనం పూజ సింపుల్గా ఉన్నంతలో తేలిగ్గా చేసుకున్నా, మనం నిత్యం ఏ కర్మ చేస్తున్నా భగవన్ నామస్మరణ, నిరంతర భగవన్ నామస్మరణ, నోరు బాగా నామస్మరణకు అలవాటు చేయాలి. ఎంత అలవాటు చేస్తామంటే ఈ కలియుగంలో అంత తేలిగ్గా తరిస్తాము. మనకి భగవన్నామస్మరణ వల్ల అంతటి రక్షణ కలుగుతుంది. నిరంతరం భగవన్నామస్మరణ ఎవరు చేస్తూ ఉంటారో వాళ్ళు ఆపదల బారిన పడకుండా ఉంటారు. మనకి కావాల్సింది హడావిడి, హంగులు, ఆర్భాటాలు కాదు. ప్రశాంతంగా ఉన్నంతలో తేలిగ్గా చేసుకోండి, మీ శక్తిని అనుసరించి చేసుకోండి. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.